Good morning Vizag, this is Murthy from Visakhapatnam. Visakhapatnam ఒక అద్భుతాలకు నిలయం, ఆడంబరాలకి అత్తిల్లు, అభిమానానికి పుట్టిల్లండి. ఇంకా ఏమని చెప్పినా ఏమని వర్ణించాలండి వైజాగ్ని. ఒక్కసారి మీరు విశాఖపట్నం, అందులోనూ మా బీచ్ రోడ్డుకు వస్తే నిరంతర స్రవంతిలాగా ఎల్లప్పుడూ పండగే పండగండి, పండగే పండగ. ఒక్కరోజు కాదండి, ఎన్ని రోజులు చూసినా ప్రతి క్షణం 24x7. ఈ రోజు అయితే ఆదివారం వచ్చింది, ఇంకా ఆది సోమవారం అంటే ఇంక తిరిగలేదండి. అలా చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు స్టూడెంట్స్ కాడి నుంచి ఇక్కడ యువకులు అని వృద్ధులు అని తేడా తారతమ్యం లేకుండా ఎంత ఉత్సాహంగా గడుపుతున్నారు చూసారా. అంటే ఈరోజు అసలు విషయం ఏంటంటే వైజాగ్ నావీ మారథాన్ అండి. వైజాగ్ నావీ మారథాన్ జరుగుతుంది. మారథాన్ అంటే ఏం లేదండి, రన్నింగ్ అనమాట. చూడండి, ఇందులో పాల్గొన్న వాళ్ళని ఎంత ఉత్సాహపరచడానికి కుర్రాళ్ళు, వాళ్ళకేమో ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే వాలంటీర్ సర్వీసు మీకు చెప్తాను, ముందు చూడండి వీళ్ళకి.
Water, water, water. Glucose, glucose, glucose. Glucose, glucose.
అంటే ఇప్పుడు రన్నింగ్లో కాళ్ళు నొప్పులు పెడతాయి కదా, వాళ్ళకి ఉపశమనం అంటున్నాయి. అప్పుడే బాడీ స్ప్రేలు ఇవన్నీ చేస్తున్నారు. అంటే వాలంటీర్ సర్వీసు, గ్లూకోజ్ వాటర్లు ఇస్తున్నారు. అలాగే నిమ్మకాయ పండ్లు లేకపోతే ఫ్రూట్స్, ఎనర్జీ సేవర్స్ అనమాట ఇక్కడ. అదండి, చూశారు కదా. ఇప్పుడు అసలు విషయానికి వస్తాం. ఏంటి కథా కమిషన్ అంటే, ఇప్పుడు ప్రతిరోజు అంటే మనం చిన్నప్పుడు చదువుకుంటాం కదా, రన్నింగ్ పోటీలు అన్నీ మన కాలేజీలోనూ స్కూల్స్లోనూ పెడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిందండి. అంటే అంతకంతకి నూతనత్వం ఉట్టిపడుతుంది. కొత్త కొత్త పద్ధతుల్లో వారి యొక్క మానవుని యొక్క వారి తృష్ణ అనేది ఈ రకంగా తీర్చుకుంటున్నారన్నమాట. అంటే ఇప్పుడు ప్రభుత్వం వారు అంటే స్కూల్లోనూ కాలేజీలోనూ గేమ్స్ స్పోర్ట్స్ అన్నీ నిర్వహించడం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ ఓపెన్ కాంపిటీషన్. ముఖ్యంగా విశాఖపట్నం లాంటి ఒక స్మార్ట్ సిటీ పరిధిలో ఇటువంటి కాంపిటీషన్స్ ఉంటూ ఉంటాయి. మారథాన్ అంటారు వీటిని. అంటే ప్రత్యేకించి మనం ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోవాలి. ఈ రోజు అయితే నిర్వహించేది వైజాగ్ నావీ. దీనికి స్పాన్సర్షిప్గా ఇండియన్ ఆయిల్ వాళ్ళు అంటే పోర్ట్ వారు కూడా ఉన్నట్టున్నారు. అలాగే కొన్ని కొన్ని ఆర్గనైజేషన్లు స్పాన్సర్ చేస్తాయి. దీనికి ఎన్రోల్మెంట్ చేసుకుంటే కనుక ఏదో ఒక రోజు డిసైడ్ చేస్తారు. ఆ రోజు ఈ రోజు అయిందనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ సుమారుగా 2 గంటలకల్లా బీచ్ రోడ్డు రామకృష్ణ అంటే ఆర్కే బీచ్ ఉంది కదా, అక్కడికి కానీ లేదంటే కనుక ఉడా పార్క్ దగ్గర కానీ స్టార్టింగ్ పాయింట్ పెడతారు. అక్కడి నుంచి 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, 42 కిలోమీటర్లు అలా అండి. ఒక అంటే కేటగిరీ వైజ్ డివైడ్ చేస్తారనమాట. కేటగిరీ వైజ్ మనం ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అలా ఎన్రోల్ చేసుకుంటే కనుక వాళ్ళు మనకి ఒక టోకెన్ నెంబర్ ఇస్తారు. చూసారు కదా బ్యాచ్ నెంబరు, ఆ బ్యాచ్ నెంబర్ ఒక టీ షర్ట్ కూడా ఇస్తారు. ఆ టీ షర్ట్ తీసుకొని మనం రన్ చేస్తే దీంట్లో టైం ఉంటుంది. టైం కంపల్సరీగా దీనిలో ఈవెంట్ కంప్లీట్ అంటే ఫర్ సపోజ్ నేను 42 కిలోమీటర్ల దాంట్లో ఎన్రోల్ చేస్తున్నాను అనుకోండి, సుమారుగా అంటే ఇక్కడ నుంచి కళింగ ఉంది, ఇక్కడ మన భీమిలి రోడ్డు, ఇప్పుడు మన భీమిలి రోడ్లో ఉన్నాం, మీరు గమనించండి, ప్రతిరోజు చూపిస్తున్నాను కదా. అండ్ మన ఇంకో బీచ్ పక్కన బీచ్ ఉంది, ఈ రోడ్డు గమనించారు కదా. అంటే ఇక్కడ నుంచి ఉడా పార్క్ దగ్గర నుంచి కళింగ అంటే భీమిలి రోడ్లో అక్కడ ఉంది కదా, అక్కడగా ఆ కళింగ దాకా వెళ్ళి వస్తే ఒక 42 కిలోమీటర్లు అవుతుంది. ఆ 42 కిలోమీటర్లు కంప్లీట్ చేసిన వాళ్ళకి ఒక మెమంటో, ఒక సర్టిఫికెట్ ప్లస్ ప్రైజ్. ప్రైజ్ అనేది క్యాష్ ప్రైజ్ అనేది ఫస్ట్, సెకండ్, థర్డ్ అంటే ఒక 5 ప్లేసెస్ వరకు క్యాష్ అవార్డు కూడా ఉంటుంది. లేదంటే కనుక సర్టిఫికెట్ ఉంటుంది, ఒక బ్రహ్మాండమైన మెడల్ ఉంటుంది. చాలా అంటే చాలా ప్రెస్టీజియస్గా ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ పర్సనాలిటీలు అన్నీ చూస్తుంటే మన ఇండియన్ నేవీ వాళ్ళు, Indian not only Indian navy అండి, ఇందులో ఇందాక మీరు గమనించారు లేదో, ఆఫ్రికా వాళ్ళు, ఇంకెవరో సౌత్ యుగాండా ఎవరో మొత్తాన్ని వేరే ఫారినర్స్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. మరి నాకు అది ఆ యొక్క మార్గదర్శకాలు అయితే నాకు తెలియదు, కానీ ఈ లోకల్ స్టూడెంట్స్ ఉన్నారు, నేవీ వాళ్ళు ఉన్నారు, ఇంకా వయసు పెద్ద పెరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఇందులోకి. ఎంత ఆనందంగా ఉన్నారు చూడండి. అది ఇది అసలు మనకి ఆనందానికి ఒక స్పెల్లింగు లేకపోతే ఒక ఎబ్రివేషన్ అంటూ లేదంటారు. అందుకనే అండి ఏదో రకంగా మనం కొంతమంది ఫుడ్ అంటే ఇష్టం, కొంతమంది సినిమాలు అంటే ఇష్టం, కొంతమంది సాహిత్యం అంటే ఇష్టం, కొంతమంది ఇంకోటి ఇంకోటి. ఆ రకంగా లైఫ్ని ఎంజాయ్ చేయాలంటే ఎన్నెన్నో మార్గాలండి. ఆ రకంగా ఈ మార్గాన్ని వీళ్ళు ఎంచుకున్నారు. ఇప్పుడు వచ్చి చూస్తున్నారు కదా, తెల్లవారుజాము 2 గంటల నుంచి ఈ క్రతువు ఇలా సాగుతూనే ఉంది. దీనికి ఏర్పాట్లు చేయడం మాత్రం చాలా చాలా కష్టం అండి. అంటే అనుకున్నంత ఈజీ కాదు ఈ ఏర్పాట్లు చేయడం అంటే, రన్నింగ్ ఏర్పాట్లు చేయడం అంటే. ఇటు చూడండి, ఈ బుడతడు వయసు ఎంత ఉంటుంది, సరిగ్గా గట్టిగా 2 అడుగులు లేడు, అంటే 2 ఇయర్స్ కూడా ఉండి. వీడు కూడా తెల్లవారుజామున 8 గంటలకు వచ్చాడు. అలాగని ఎక్కడ టాపిక్ సగంలో కుర్రోడు నా డిస్టర్బ్ చేశాడు. పోన్లేండి, చూస్తున్నారు కదా, ఇటువంటి అన్న మీకు ఆనందాలు అద్భుతాలు మీ వరకు చేరాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను. మీరు ఇసుగుదల లేకుండా చూడండి, కనీసం కొంతమంది అన్న స్ఫూర్తి పొందండి. చదువు ఒకటే కాదండి, మీ పిల్లలకి చెప్పండి, చదువు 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 అంటే చదవద్దని అన్నాను, కానీ చదువుతో పాటుగా మనకి అంతకు మించిన జీవితం చాలా ఉంది అనే విషయం చెప్పడానికి అప్పుడప్పుడు ఈ వీడియో చేస్తున్నానండి. నన్ను అపార్థం చేసుకోకండి. ఇప్పుడు దీనిలో నేను చెప్తున్నాను కదండి, సర్టిఫికెట్లతో అంటే మీకు ఈ ఈవెంట్ గురించి మాట్లాడుకుందాం. ఈ వైజాగ్ నావీ ఈవెంట్ ఉంది కదా, దీంట్లో నిజంగా మనం ఈ స్టూడెంట్స్ కానీ సర్టిఫికెట్స్ అని సంపాదిస్తే కనుక ఈ సర్టిఫికెట్ వాళ్ళ కెరీర్కి చాలా ఉపయోగపడుతుంది. అంటే మనం నేషనల్ వైజ్ అంటే ముందు మనకి సుపరిచితం ఏంటంటే డిస్టిక్ లెవెల్ ఆడతాం, స్టేట్ లెవెల్ ఆడతాం, ఏమన్నా గేమ్స్ చెప్తున్నాను. తర్వాత నేషనల్, ఇంటర్నేషనల్ అందరికీ తెలిసింది క్రికెట్ అనుకోవచ్చు. ఆ రకంగా అవే కాదండి, ఈ స్పోర్ట్స్ సర్టిఫికెట్స్ కూడా మన పబ్లిక్ సెక్టర్లో ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ ఉన్నప్పుడు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి దీన్ని మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయకండి. పిల్లలకి కంపల్సరీగా ఏదో ఒక ఈవెంట్లో, వాళ్ళకి నచ్చిన ఈవెంట్లో వాళ్ళకి తర్ఫీదునిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తానండి. అంటే కేవలం చదువే కాదు, అంటే చదువు నేను మరీ మరీ చెప్తున్నాను, చదువు ఒకటే కాదు, చదువుతో పాటుగా చాలా ఉంటాయి. అది వాళ్ళ కెరీర్కి ఉపయోగపడుతుంది. వాళ్ళు ఒక ఆర్ట్ అంటే ఒక స్పెషల్ అంటే ప్రావీణ్యం అనేది బయటపడుతుంది అనమాట. కాబట్టి వాళ్ళకి ఈ రకమైన అంటే అప్పుడప్పుడు మీరు ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి రావాలంటే ముందు తల్లిదండ్రులు కాస్త చిన్నప్పటి నుంచి ఎంకరేజ్ చేయాలి కదండి. ఎంతసేపు కాంక్రీట్ జంగిల్లో నాలుగు గోడల మధ్యన ఈ కార్పొరేట్ కళాశాలలో చూడండి, పబ్లిక్ స్కూల్స్లోనే కాస్త కోస్త ప్లే గ్రౌండ్ ఉంటుంది. కార్పొరేట్ కళాశాలలో ప్లే గ్రౌండ్ ఎక్కడ ఉంటుందండి? ఏముంటలేదు. మనమే పంపించాలి ప్రత్యేకించి. ఆదివారం వచ్చిందంటే ఇంట్లో టీవీలకు అతికిపోకుండా, సెల్ ఫోన్కి అతికిపోకుండా వాళ్ళకి ఏదో ఓపెన్ గ్రౌండ్కి పంపించండి. సరదాగా ఏదో టీవీ ఛానల్స్లో ఎంతసేపు సినిమాలు షికార్లు అని కాకుండా ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ కానీ అటువంటివి చూపిస్తానండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా ఉంటుంది. పూర్తి వివరాలతో మన వీడియోలో కలుస్తాను. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. అండ్ ఈ వీడియో కొనసాగిస్తున్నాను. అంటే ఎలాగో మార్నింగ్ వాకింగ్ వచ్చాను కదా, భీమిలి రోడ్లో నడుస్తున్నాను. చిన్న చిన్న దృశ్యాలతోటి మీకు కనువిందు చేసే ప్రయత్నం చేస్తాను. అండి ముఖ్యంగా చూడండి, ఇక్కడ డాగ్ లవర్స్ అంటే యానిమల్ లవర్స్ ఎక్కువైపోయారండి ఈ మధ్యకాలంలో. కాకపోతే జంతువులను ప్రేమించవచ్చు, కానీ కాస్త శృతి మించుతుంది. అది ఈ మధ్యకాలం నేను గమనించిన ఒక చిన్న ఇన్సిడెంట్ మీ దగ్గర తీసుకొస్తున్నాను. ఇంట్లో జంతువులకి ఇచ్చిన ఇంపార్టెంట్లు మన ఇంట్లో ఉన్న మనుషులకి ఇష్టలేదండి. అంటే పెద్ద ముఖ్యంగా ఇంట్లో అంటే ఇంట్లో అంటే బయట తిరిగే వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, వృద్ధులు ఉంటారు కదా, వయసు పైబడిన వారు, వాళ్ళు ఇళ్ళల్లో ఉంటారు. కుక్కలు కూడా ఇళ్ళల్లోనే ఉంటాయి, ఆడవారు ముఖ్యంగా ఇళ్ళల్లో ఉంటారు. నేను ఎవరిని విమర్శిస్తలేదు, జనరల్ టాపిక్ చెప్తున్నాను. అంటే జంతువులను ప్రేమించవచ్చు కనీసం. అంటే ఆ ప్రేమ ఎలాగైపోతుందంటే స్థాయికి మించి, అంటే మన సాటి మానవునికి ఇచ్చే ఇంపార్టెంట్ కూడా వాడిని కూడా పక్క తోసేసి జంతువులకి ఇస్తున్నారు. ఏమన్నా అంటే ఒకటే ఒక కుళ్ళిపోయిన మాట ఒకటి మాట్లాడుతున్నారు. జంతువులు విశ్వాసంగా ఉంటాయి, మనుషులు విశ్వాసంగా ఉండరు. కుక్కకే ఒక ముద్దేస్తే అది పడి ఉంటుంది, మనుషులు ఉండరు. ఏంటండి పనికి మళ్ళీ చెత్త డైలాగ్ అంటాను నేను అయితే. ఇది విశ్వాసంగా ఉంటుంది. ఏం విశ్వాసం లేకుండానే మన తల్లిదండ్రులు ఇంతవరకు మనల్ని సాకారా? మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెళ్ళు, మన తోబుట్టువులు కానించి, మన ఫ్రెండ్స్ కానించి విశ్వాసం లేకుండానే ఇన్నాళ్ళు మనకి మనుగడకు సాగించారు, మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి మనం చేసిన మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఏదో ఈరోజు మనకి గడుస్తుంది కదా, నాలుగు డబ్బులు బాగా ఉన్నాయి కదా, దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చాడు కదా అని చెప్పి, అంటే వినేవాడికి చెప్పేవాళ్ళకు, లేకపోతే చెప్పేవాడికి వినేవాళ్ళకు, ఈ రెండు మీరు తారతమ్యం గమనించుకోండి. కాబట్టి దేనికి ఇచ్చే వాల్యూ దానికి ఇవ్వండి. అంటే జంతువులను ప్రేమించొద్దని అన్నగాని వాటి స్థానాన్ని, అంటే మనుషులకి ఇచ్చే స్థానాన్ని దూరం చేసి ఆ జంతువుల్ని దానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అంత మంచిది కాదన్న ఉద్దేశం. అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఇక సబ్జెక్ట్కి వద్దాం. ఇంచుమించు జూ దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడు నేను.
బంగారం.
అంటే రేగి చెట్టు అండి, చాన్నాళ్ళని చూసి చిన్నప్పుడు మనం రేగికాయలు తినేవాళ్ళం కదా, అది ఇది. దీనికి ముళ్ళు ఉంటాయి కానీ దానికి పళ్ళు చాలా బాగుంటాయి. ఏమంటే ఇక్కడ చూడండి, మీకు ముద్ర బెండ మీకు గమనించారు కదా, ఇది ఈ మొక్క గమనించి ఉంటారు. ముద్ర బెండ అంటే చిన్నప్పుడు మనకు బాగా గుర్తు, దువ్వెనకాయలు అంటారు కదా, అది దువ్వెనకాయలు ముద్ర బెండ. దీని గురించి చిన్న స్టోరీ చెప్తాను, ఆలకించండి. అది ఇది ఆయుర్వేదంలో చాలా చాలా ప్రసిద్ధి అండి. అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆయుర్వేదం గురించి మళ్ళీ వచ్చింది. అంటే నేచురోపతి అంటున్నారు, ఆపతి ఈపతి అల్లోపతి హోమియోపతి, ఈ వైద్యాలు అందరికీ తెలిసినవే. కానీ ప్రకృతి ఇదిగోండి, ఉమ్మెత్తాకు, ఉమ్మెత్త చెట్టు, ఉమ్మెత్త కాయలు భలే. అంటే ఔషధ గుణాలు చూడండి, నేను అసలు అనుకోకుండా ఏదో టాపిక్ వచ్చింది కానీ చూడండి, కాయలుగా అర్థమవుతుంది కదా. ఈ కాయ చాలా గుచ్చుకుంటుంది ముళ్ళు.
ఇదిగో ఉమ్మెత్త పువ్వు అంటే ఇది. అదేనండి పరపరాగ సంపర్కం గురించి మన చిన్నప్పుడు మన సైన్స్ మాస్టర్ గారు చెప్పారు, గుర్తుండే ఉంటుంది. ఇది జిల్లేడు అంటే ఇలాగా. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు వేరే ప్రత్యేకించి రాలేదు, కానీ నా వాకింగ్లో భాగంగా ఇలా బీచ్ రోడ్లో ఉన్నాను నేను. ఈ మారదాని గురించి మాట్లాడితే మధ్యలో సబ్జెక్ట్ అని మాత్రం ఏంటన్నా అనుకోవద్దు. ఇదిగో తిప్పతీగ, ఇదిగో నావంద మొక్క, ఇలాగా. సర్లేండి, ఇవన్నీ చూసుకుంటూ పోతే అంటే ముఖ్యంగా నేను చెప్పాల్సింది సింపుల్గా ముగిస్తాను. ఈ అంటే బీపీ ఉంది, షుగర్ ఉందని అని చెప్పి రకరకాల మందులు వాడుతున్నారండి. ఒకే ఒక మొక్క మాట్లాడుతున్నాను, ఎన్ని బీపీ మాత్రలు వాడినా, ఎన్ని షుగర్ల మాత్రలు వాడినా ఎప్పుడైనా తగ్గింది పలానా వాడికి ఈ ఒక సర్టెన్ పీరియడ్లో, అంటే ఒక నెల రోజులు వాడాను, సంవత్సరం వాడాను, తగ్గిపోయింది అన్న తార్కాణం ఒక్క చిన్న ఎగ్జాంపుల్ ఎక్కడన్నా ఉందండి? ఒకసారి స్టార్ట్ చేశారంటే మీరు జీవితాంతం అది కంటిన్యూ చేయవలసిందే. అంత ఘోరమైన మెడిసిన్స్ అనమాట. అంటే ఆర్టిఫిషియల్ మెడిసిన్ ఎప్పుడు ఆర్టిఫిషియల్ అండి. అందుకనే వీలైనంత వరకు డ్రగ్ అనేది నిషేధించండి, నివారించండి. వాడడానికి తప్పదు, మరీ మరీ తప్పదు అనుకున్న టైం మాత్రం దాన్ని వాడండి. ప్రకృతిని ఆశ్రయించండి. ఇప్పుడు నేను చెప్పాను కదా ముద్రబెండాన్ని, బలిజేరు, తెల్ల బలిజేరు, ముద్రబెండ, లేకపోతే ఉత్తరేనాకు, గుంటకన్నాకు, లేకపోతే తిప్పతీగలు, జిల్లేడు, ఒక్కటేంటండి ప్రకృతి మనకి ఎన్నెన్నో మహా ఔషధాలన్నీ ఇచ్చిందండి. పూర్వకాలంలో మన ఋషులు వీళ్ళందరూ ఎక్కడి నుంచి అప్పుడు ఎక్కడే అండి మెడిసిన్లు. నేను ప్రకృతి మనం దూరం చేసుకున్నాం, ఆటోమేటిక్గా రోగాలు మనకు దగ్గర అయిపోయాయి. ఏమంటారు? ఒక్కసారి ఆలోచించి వీలైనంత వరకు అంటే పలానా తీగ, పలానా మొక్క పలానా పనిచేస్తుందంటే అది ప్రత్యేకించి ఇంకో వేరే వీడియో అవుతుంది. కాబట్టి మరొకసారి ఆలోచించి ప్రకృతిని వీలైనంత వరకు ఎక్కువగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇదిగోండి జూ కాంపౌండ్ అనమాట అది. ఈ కొండ జూ. మన వైజాగ్లో జూ అంటే మన ఒరిస్సాలో నందనకానన్ జూ తర్వాత ఇదే అంత పెద్ద జూ. ఇలా వెళ్ళిపోతే హైవేకి వెళ్ళిపోతాం. అదండి విషయం. ఇప్పుడు నిజంగా వీడియో క్లోజ్ చేస్తున్నాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. సెలవు. జై హింద్. ఓం నమ శివాయ. నమో నారాయణ నమః.